ప్రభు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము మేము అందించున్నటువంటి ఈ యొక్క వాక్య సమాచారము మీకు సంతృప్తిని కలిగిస్తుందని, ఆత్మకు ప్రేరణ కలిగిస్తుందని నమ్ముచున్నాం. ప్రభు కృపను బట్టి ఈ దినాన్ని రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది నుండి పన్నెండు వచనాల్లో పేర్కొనబడినటువంటి విషయాలను గురించి చర్చించుదాం. ఒకసారి నేను చదివి వినిపిస్తాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి పన్నెండు వచనాలు. మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థన యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. మీరు స్థిరపడవలనని, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరము ఆదరణ పొందవలనని ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకిచ్చుటకు మిమ్మల్ని చూడవలనని మిగులు అపేక్షించుచున్నాను. ఈ మాటలు పౌలు ఉత్తరం ద్వారా రోమీలో ఉన్నటువంటి పరిశుద్ధుల కొరకు రాయిచున్నటువంటి సంఘటన మనం చూస్తున్నాం. నిన్నటి దినాన్ని మనం ఆలోచన చేసిన రీతిగా, అంటే మనం అనుదినం ఎలా చూస్తున్నాం అంటే ఒక వచనం తీసుకుంటున్నాం, కొన్ని వచనాలు, ఆ వచనాల్లో దాని సారాంశం చూస్తున్నాం. రెండో రోజు ఏం చేస్తున్నాం అంటే ఆ వాక్యానికి సంబంధించినటువంటి ఇతర సమాచారం ఆయా పుస్తకాల్లో ఉన్నటువంటి దాన్ని సేకరించి మనం దాన్ని వివరంగా చూడడం అనేది జరుగుతుంది. ఈ దినాన్ని ఒకటో అధ్యాయం ఎనిమిది నుండి పన్నెండు వచనాల్లో పేర్కొనబడిన విషయాలను మనం చూసినప్పుడు ముందుగా వారి యొక్క విశ్వాస సహితమైనటువంటి వారి జీవితాన్ని మెచ్చుకున్నట్టుగా మనం గమనించగలం. అందుకనే దేవుని ప్రియులందరికీ అనే మాటనే వారిని ఉచ్చరించుచు సంబోధించినట్టుగా మనం చూస్తున్నాం. అనగా మనకి గ్రంథంలో రాయబడిన రీతిగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారని అర్థం. కాబట్టి ఇలాగన ఆయన వారిని పరిచయం చేసుకుని వారిని సంబోధించిన తదుపరి వారి యొక్క విశ్వాస జీవితాన్ని గురించి ఈ ఎనిమిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు రాయబడిన విషయాలను బట్టి మనం గ్రహించగలం. రోమాలో ఉన్నటువంటి యొక్క ఈ యొక్క క్రైస్తవ విశ్వాసులు ప్రసిద్ధికి ఎక్కినటువంటి విశ్వాసులుగా వారిని అభినందించడం జరిగింది. ఎవరైనా ఒకరు గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, లేకపోతే దేవుని ఎడల గొప్ప ప్రేమ వాంఛనాన్ని కలిగి ఉన్నారు, వారిని మెచ్చుకోలుగా మెచ్చుకోవటం అనేది మనకి జీవితంలో జరగనటువంటి పని. ఎవరైనా మెచ్చుకోవాలంటే ఏదైనా రాబడి ఉండాలి, రాబడి ఉంటేనే మనం వారిని మెచ్చుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ పౌలు వారి నుండి ఏమి ఆశించట్లే. వారి నుండి కోరుకుంటున్నది ఏంటంటే విశ్వాసమును బట్టి విశ్వాసము ద్వారా మరొకరు ఒకరు ఆదరణ పొందాలనేటువంటిది ఆయన కాంక్షించుచున్నాడు. కనుక రోమాలో ఉన్నటువంటి ఈ విశ్వాసుల యొక్క జీవితము ఎంత ప్రసిద్ధికి ఎక్కిందో, పౌలు కేవలము వారిని ఏదో సాధారణ క్రైస్తవులుగా వారిని చూడట్లేదు. వారి యొక్క విశ్వాసము బాగుగా ప్రసిద్ధికి ఎక్కింది కాబట్టి వారి ప్రసిద్ధికి ఎక్కినటువంటి విశ్వాసాన్ని మొట్టమొదటిగా వారిని అభినందించినట్టుగా మనం చూడాలి. కారణం ఏంటంటే వారి విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడింది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ మొదటి ఎనిమిదో వచనంలో వాటిని గురించి మాట్లాడుతున్న మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయుచుండుటను బట్టి అన్నాడంటే వారి యొక్క విశ్వాసం ఎంత అమోఘమైంది, వారు ఎంత మెచ్చుకోలుగా జీవిస్తున్నారు క్రీస్తు ఎడల లేదా దేవుని ఎడల వారు కలిగి ఉన్నటువంటి అమితమైన ప్రేమను, వారు కలిగి ఉన్నటువంటి అమితమైన భక్తిని వారికి విశదపరిచినట్టుగా మనం చూడాలి. మొట్టమొదటిగా పౌలు ఈ విశ్వాసుల యొక్క గొప్పతనము లేదా వారి విశ్వాసం ఎంత ప్రసిద్ధికి ఎక్కింది, దానివలన ఎంతమంది తెలుసుకోగలరు. ఆ ఈవెన్ పౌలు కూడా వారి యొక్క విశ్వాసాన్ని అంతగా తెలుసుకోవడానికి ఇష్టపడడానికి వారికి ఉత్తరం రాయాల్సినటువంటి అవసరత మనం గమనించగలం. వారు కలిగి ఉన్నటువంటి ఆ విశ్వాసానికి ఒక చివరి తుది మెరుగులు దిద్దాలని ఆశించాడు. కాబట్టి ఆశించిన కారణాన్ని బట్టి వారికి దేవుని యొక్క మాటల యొక్క గొప్పతనాన్ని వారికి వివరించినట్టుగా మనం చూస్తున్నాం. మనం చూసినట్లయితే వారి విశ్వాస జీవితం ద్వారా క్రీస్తు ఘనపరిచినట్టుగా వారు ప్రవర్తించారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఘనపరచబడడానికి? క్రీస్తు ఘనపరిచినట్లుగా. అంటే నేను ఘనపరచబడాలని, లేకపోతే నా వ్యక్తిగతమైన జీవితం, నా కుటుంబం ఘనపరచబడాలని కాదు. నేను ఎవరి కోసం అయితే పని చేస్తున్నానో, లేకపోతే ఎవరి విశ్వాసాన్ని నమ్మి నేను ఆ యొక్క సంఘంలో ఉన్నానో, వారి యొక్క ప్రవర్తన అంతా కూడా ఎలా ఉందంటే క్రీస్తు ఘనపరచబడినట్టుగానే ఉన్నదన్న సంగతిని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. తొమ్మిది పది వచనాలు మనం చూసినప్పుడు రోమాలో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క గొప్పతనాన్ని ఎరిగినటువంటి పౌలు వారిని కలవాలని, ఆ దీని కొరకు ఆటంకం లేకుండా వేగిరమే లేదా త్వరగానే కలవాలని, వీలు కలుగు చేసేటట్లుగా దేవుడు అనుకూలింపజేయాలని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప సంగతి చూడండి. వారిని ఏదో వారి దగ్గర నుంచి ఏదో ఆశించడానికి కాదు, వారిని కలవాలి. ఎందుకు కలవాలని అంటే వారి విశ్వాసము అమితమైంది, వారి విశ్వాసం చాలా గొప్పది. మనకు ఆయా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఆయా దేశాల నుండి సహోదరులు సోదరులు వారి కుటుంబాలు లేదా సంఘాలు వస్తారు. దేనికి వస్తారు? ఇక్కడ ఇండియాలో విశ్వాసుల యొక్క గొప్పతనం తెలుసుకుని వస్తారు. అయితే దురదృష్టవశాత్తు ఆ ప్రక్రియ పూర్తిగా జరగదు. ఒక రోజుకో లేదా రెండు రోజుకో లేదా పూటకో సరిపుచ్చడం అనేది జరుగుతుంది. అలా కాకుండా ఇక్కడైతే ఇలా కాదు, పౌలు కోరుకుంటున్నది ఏంటంటే వారితో కలిసి ఉండాలని, వారి యొక్క విశ్వాసాన్ని కన్నులారా చూడాలని, కన్నులారా అనుభవించాలనేటువంటి ఆలోచన పౌలు కలిగినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇందు విషయమై ఏం చేస్తున్నాడంటే దేవుడికి ప్రార్థన చేస్తున్నాడంట. ఎవరు? పౌలు గారు. ఎవరిని కలవాలని? రోమాలో ఉన్నటువంటి విశ్వాసులను కలవాలని. ఎంత అదృష్టం చూడండి, వాళ్ళకి ఎంత అదృష్టం, ప్రార్థన చేసే భాగ్యం కలిగినటువంటి పౌలుకి ఎంత అదృష్టం. ఎంతమంది ఒకరికొకరు ప్రార్థన చేస్తారు. నేను ప్రార్థన చేసిన, మీరు ప్రార్థన చేసిన, మన స్వార్థం కొరకు, మన కుటుంబాలు ఇవన్నీ అవి అవుతాయి. అయిన తర్వాత ఎక్కడెక్కడ అవసరతలోనే అవసరత కొరకు ప్రార్థన చేస్తే, లేకపోతే ఎవరైనా ప్రార్థన కోరితే ఆ ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇక్కడ అలా కాదట, ఎక్కడో పలానా చోట రోమాలో విశ్వాసులు గొప్పవారట. ఆ గొప్పగా ఉన్నటువంటి విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని నేను కన్నులారా చూడాలి, వారిని కలవాలి, వారిని అభినందించాలి, వారి విశ్వాసం చేత నేను ప్రేరణ పొందాలి, లేకపోతే వారి విశ్వాసం ద్వారా నా విశ్వాసం అంతకంతకు అభివృద్ధి చెందాలన్న గొప్ప కాంక్ష చేత పౌలు కలిగి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. ఇలాంటి భావము కలిగినటువంటి పౌలు ఖాళీగా కూర్చోలే, వారి కొరకు ఏం చేస్తున్నట్టు అనుదినము ప్రార్థన చేస్తున్నట్టు. దేవుని వీళ్ళని కలవాలి, వీలు లేకుండా దేవుడు యథావిధిగా అనుకూలతను అనుగ్రహించాలని ప్రార్థన చేస్తారంటే ఎంత గొప్ప సంగతి. ఇతరుల కోసం ప్రార్థన చేయటంలో పౌలుకున్నటువంటి ప్రేమ మిగతా వారిని చూసుకు మిగతా వారిని చూస్తే చాలా అతి తక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ పౌలు యొక్క ప్రేమ అమితమైంది. వారి కొరకు అనుదినం వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు, తన కొరకు ప్రార్థన చేస్తున్నాడు, తనతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఇలాగన ఉన్నటువంటి సహోదర ప్రేమ, గొప్ప సహోదర ప్రేమ పౌలు కలిగి ఉండటం బట్టి మనం కూడా అలాంటి ప్రేమను కలిగి ఉండాల్సినటువంటి వారమై ఉన్నాం. ఎంతసేపు వారికి అవసరం ఉంది, వీరికి అవసరం ఉంది కాదు. ఎవరైతే విశ్వాసులుగా ఉన్నారో, ఎవరైతే విశ్వాసం నుండి అంతకంతకు విశ్వాసం చేత గొప్పగా అభివృద్ధి చెందారో వారి గురించి మనం ఎరిగినప్పుడు వారి కొరకు మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఉంటుంది. దాని ద్వారా దేవుడు అనుకూలత అనుగ్రహిస్తాడన్న సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా విశ్వాసపూరితంగా విశ్వాసపూరితంగా ప్రేమతో కూడిన ప్రార్థన చేయవారుగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలని ప్రభు పేరిట కోరుతున్నాను. అందుకోసం పౌలు ఏం చెప్తున్నాడు? ఈ విషయమై నేను ప్రార్థన చేస్తున్నాను లేదో, వీలు కలుగు వీలు కలిగేలాగా దేవుడు అనుకూలత చేయాలని, అలాగే ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలని నేను ప్రార్థన చేస్తున్నాను లేదో ఎవరు సాక్షి అన్నాడు? దేవుడే సాక్షి. నేను చేస్తున్నానో లేదో, మిమ్మల్ని కలవాలని ఆశపడతాను లేదా, లేదా మీ విశ్వాసము సర్వలోకంలో వ్యాపించబడి ఉన్నది అని నేను అనుకుంటున్నది నిజమా కాదా అనేది ఈ మాటలన్నిటికీ దేవుడే సాక్షి అని పౌలు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి దేవుడిని దేవుడి మధ్యలో ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి వింటున్నాడు దేవుడు, ఆలకించేవాడు దేవుడు, ఆ ప్రార్థనకు ఫలితం అనుగ్రహించేవాడు దేవుడు అని పౌలు నమ్ముతున్నాడు. కాబట్టి వారు కూడా అటు రీతిగా ఉండాలని దేవుడు సాక్షిగా ఉన్నాడన్న సంగతిని పౌలు గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే వ్యక్తిగతంగా చూడాలనేటువంటి బలమైన కోరిక పౌలు కలిగి ఉన్నాడనే సంగతిని గమనించాలి. ఉత్తరం ద్వారా కలుసుకునేది వేరు, ఎదురెదురుగా కనబడడానికి ఒక సహోదరుడు, గొప్ప ప్రేమ కలిగిన సహోదరుడు, లేకపోతే దేవుని పనిలో గొప్ప నడవడిక కలిగినటువంటి ఒక సహోదరుడు, సేవకుడు కాదు ఇక్కడ సహోదరుడు. ఇప్పుడు రోమాలో ఉన్నటువంటి సంఘంలో సేవకుల గురించి మాట్లాడతలే, విశ్వాసుల గురించి మాట్లాడతాం. మనం ఎంతసేపు ఆ సేవకుడు గొప్ప, ఈ సేవకుడు గొప్ప, ఆయన ఎలాగా, ఈయన ఎలాగా, పలానోడు దెబ్బ అని మనం అనేసుకుంటాం. ఇక్కడ మా పౌలు మాట్లాడుతున్నది వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప కాదు, విశ్వాసుల యొక్క గొప్పతనం. కాబట్టి ఎక్కడైనా ఏ సంఘంలోనైనా ఇప్పుడు ఉన్నటువంటి ఈ భారతదేశంలో కానీ లేదా ఇతర దేశాల్లో కానీ సంఘం యొక్క గొప్పతనాన్ని ఎరిగి దేవుని యొక్క గొప్పతనం ఎరిగి ఉండటం గొప్ప సంగతి. కానీ ఇప్పుడు అదే చెప్తున్నాడు, వ్యక్తిగతంగా వారిని చూడాలనేటువంటి బలమైన కోరిక పౌలులో ఉండదాన్ని బట్టి దేవునికి ప్రార్థన చేస్తున్న వాడిగా మనం ఎరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా దేవుని చిత్తం ఉంది. ఈ యొక్క ఎనిమిది నుంచి పన్నెండు వచనాల్లో మనం చూసినప్పుడు దేవుని చిత్తం ముందు మన ప్రణాళికలు ఏమీ పనిచేయవు, అది గుర్తుపెట్టుకోండి. మనం ఒకటి అనుకుంటాం, అది అవ్వాలనంటే ఎవరి ఉద్దేశం ఉండాలి? దేవుని యొక్క ఉద్దేశం ఉండాలి. అందుకని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు పౌలు కలవాలనుకున్నాడు, టికెట్ కొనుక్కుంటే వెళ్ళిపోతాడుగా, లేకపోతే ఒక గుర్రం పెట్టుకుంటే వెళ్ళిపోతాడుగా, లేకపోతే గాడిద ఎక్కితే వెళ్ళిపోతాడుగా, లేకపోతే పడవ పెట్టుకుంటే వెళ్ళిపోతాడు. కానీ ఈ యొక్క ఈ సోది మాటలు నేనే చెప్పగలను, మీరే చెప్పగలరు, అందరూ చెప్పగలరు. అయితే ఇక్కడ అది కాదు ప్రశ్న, అసలు వీలు కలిగేటట్టుగా లేదా ఏ ఆటంకం లేకుండా క్షేమంగా అక్కడ చేరగలిగేటువంటి భాగ్యాన్ని కలిగించేది మటుకు దేవుడే. కాబట్టి దేవుడిని అంత గుడ్డిగా నమ్ముతున్నాడు కాబట్టి, అంత గొప్పగా నమ్ముతున్నాడు కాబట్టి, అంత ఆధిక్యత ఇస్తున్నాడు కాబట్టి దేవునికి దేవుని చిత్త ప్రకారంగా ఉండాలని కోరుకున్నాడు. ఆయన చెప్పేది ఏంటంటే, నేనైతే అనుకుంటున్నాను, కానీ దీన్ని ఎవరికి చిత్తం ఉండాలి? దేవుని చిత్తం ఉండాలి. నేనైతే ప్రణాళిక వేసుకున్నాను, కానీ ఈ ప్రణాళికను కార్యసిద్ధి కలుగు చేసేవాడు దేవుడే అని తెలియజేయటం జరిగింది. కాబట్టి మన సేవ చేసినా, పాదయాత్ర చేసినా, లేకపోతే ఇంకో యాత్ర చేసినా, ఏం చేసినా కూడా దేవునికి మనం లోబడి ఉండాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి పౌలు కూడా అదే చెప్తున్నాడు, నేను దేవునికి లోబడి ఉన్నాను, నాకు వీలు కలగాలి, ఆటంకం లేకుండా మిమ్మల్ని చూడాలనేటువంటి బలమైన కోరిక నాకుంది. కాబట్టి నేను ఏ సేవ చేసినా, నేను ఏ యాత్ర చేసినా దేవునికి లోబడి ఉండాలనేటువంటి సంగతిని పౌలు గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన ప్రణాళిక కంటే ఆయన యొక్క మార్గము శ్రేష్టమైనదని ప్రతి ఒక్కరూ గమనించాలి. నేనే కాదు, మీరే కాదు, ప్రతి ఒక్కరూ గమనించాలి. ఏమన్నా మీరు ఏదో పెళ్ళి పెట్టుకున్నారు, లేకపోతే ఏదో ఫంక్షన్ పెట్టుకున్నారు, లేకపోతే ఇంకోటి ఏదో అనుకున్నారు, లేకపోతే పెద్ద అయిన తర్వాత చేయాలనుకున్నారు. ఈ ప్రణాళిక మంచిదే, కానీ ఈ ప్రణాళిక కంటే ముందు దేవుని చిత్తం ఉండాలి. దేవుని చిత్తం ఉండాలని అంటే దేవునికి నువ్వు ప్రార్థన చే- అంటే ఇప్పుడు ఇప్పుడు మార్చేస్తాడని కాదు నీ చిత్తం. నువ్వు ఎలాంటి వాడో, నీ ఉద్దేశం ఏంటో ఆయన ముందుగానే ఎరిగినవాడు. నువ్వు గర్భంలో పిండమై ఉన్నప్పుడు నీ యొక్క బయోడేటా, నా యొక్క బయోడేటా మొత్తం ఆయనకి తెలుసు. అయితే మనం ప్రార్థన చేస్తే నువ్వు మారతావా మారవా, నువ్వు చేస్తావా చేయవా, అలా చేయగలవా లేదో నిన్ను గురించి నువ్వు తెలుసుకోవాలి. ఇక్కడ పౌలు అదే అంటున్నాడు, నా గురించి నేను తెలుసుకున్నాను, నేను పిండమునై ఉండగా. ఇది చదివాం కదా మనం గలతీయులకు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం పదిహేను వచనంలో, తల్లి గర్భమున పిండమునై ఉండగా దేవుడు నన్ను నిర్దేశించి ప్రత్యేకపరిచి ఉన్నాడు. కాబట్టి ఎలాగన సేవకుడిగా ఉండాలని, సువార్త పరిచర్య చేయాలని అనుకున్నాడు. అందులో ఈ రోమాలో ఉన్నటువంటి పరిశుద్ధులను చూడాలని, విశ్వాసులందరినీ కలవాలనే కోరిక కూడా ఉండుంటుంది. ఎందుకంటే అది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి పౌలు అలాంటి ఆ ప్రణాళిక కోరుకున్న తన యొక్క ఊహలోనికి ఆ యొక్క చిత్తాన్ని జరిగినట్లుగా దేవునికి ప్రార్థన చేసి అనుకూలత కలుగు చేయడానికి కోరుకుంటున్నట్టుగా మనం చూడగలం. కాబట్టి రోమాలో ఉన్నటువంటి సంఘము ఆత్మీయంగా బలపడాలనేటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడే తప్ప శారీరకంగా అభివృద్ధి పొందాలని పౌలు కోరుకోవట్లేదు. ఎవరైనా ప్రార్థన చేస్తే ఏం ప్రార్థన చేస్తాం, వాడు బాగుండాలి. ఏ ప్రత్యేకంగా మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా మా ఇంటి చుట్టూ దేవదూతలు ఉండాలి, మరి పక్కింటి దగ్గర ఎవరు ఉండాలి, దెయ్యాలు ఉండాలా? అంటే మనం చేసే ప్రార్థనలు అంటే నా దగ్గరే ఉండాలనే స్వార్థంతో కూడుకున్నటువంటి ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ భౌతిక సంబంధమైన ఏర్పాట్ల గురించో లేకపోతే భౌతిక సంబంధంగా కలిగే లాభాల గురించో పౌలు ప్రార్థన చేయట్లే. ఆత్మీయంగా బలపడాలి, అది ప్రధానమైంది. ఆత్మీయంగా బలపడాలంటే వారి యొక్క ఆత్మకి క్షేమం కలగాలి. ఆత్మకి ఎప్పుడు క్షేమం కలుగుతుంది? వారు ప్రార్థించే వారిగా ఉంటే క్షేమం కలుగుతుంది. వారు అలాగనే దేవుని యొక్క సన్నిధిలో అన్నింటిలో పాల్గొంటే వారు బలపడతారు. కాబట్టి అలాంటి పరిశుద్ధులుగా వారు ఎదగాలనే కాంక్షను పౌలు కలిగినట్టుగా మనం చూడగలం. ఈ పదకొండు పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే ఆ రెండు వచనాలు ఏం చెప్పాడంటే, స్వార్థ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి విశ్వాస సంబంధమైన ఆదరణ కావాలన్నాడు. అంటే దేనివల్లంటే స్వార్థ ద్వారా ఏర్పరచబడినటువంటి ఆ యొక్క విశ్వాసము చేత ఆదరణ పొందాలని కోరుకున్నాడు పౌలు. అందుకని వారిని చూడాలని ఎందుకు త్వరపడుతున్నాడంటే తన సహోదరుడిగా సేవకుడైన పక్కన పక్కన లేకపోతే ఆయన అందరి మీద గొప్పవాడని పక్కన పెట్టేద్దాం. కానీ దేవుని దృష్టిలో లేదా క్రీస్తు దృష్టిలో అతడు సహోదరుడు. కాబట్టి సహోదరుడిగా నాకేం కావాలి, ఆదరణ కావాలని ఆయన అనుకున్నాడు. అంత మాత్రం నాకు ఒక్కడికే కాదు, మీకు నా నుండి రావాలి, నా నుండి మీకు, మీ నుండి నాకు వస్తే ఆ ఆదరణ అభివృద్ధి చెందుతుందని ఆ పన్నెండు వచనం మనం చూస్తున్న మాటలు పేర్కొన్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఇది స్వార్థ ద్వారా ఏర్పరచబడినటువంటి బంధం అనే విశ్వాసము చేత మాత్రమే ఆదరణ ఉండాలి అనేది కోరుకున్నాడు. అందుకనే పౌలు వారిని చూడాలనేటువంటి అభిలాషను వ్యక్తపరిచాడు. ఎందుకోసం?
వారి యొక్క విశ్వాసం చేత ప్రేరణ పొందాలి. అంటే పరస్పర శక్తి. ఇప్పుడు కరెంటు ప్లగ్లు ఎందుకు పెడతాం? ఏదైనా ఒక ప్లగ్ లోపల పెడితే దానికి పవర్ వెళ్తుంది. ఎలాగుండా దూరంగా పెట్టుకుని ఇలాగ పట్టుకుని అలా నుంచి చూస్తున్నాం అనుకో ప్లగ్ దగ్గర, అది కరెంట్ ఎక్కదు, అందులో గుచ్చాలి. అలాగే మనం కూడా విశ్వాసంతో మరొక విశ్వాసము కలిగిన వ్యక్తిని మనం కలుసుకోవాలంటే ఇద్దరం కూడా కలిస్తేనే, రెండు విశ్వాసము కలిగినటువంటి ఒక చోట చేరితేనే, సమాజంగా కూడుకుంటేనే, లేకపోతే వారు మరి ఎక్కువగా విశ్వాసంలో అభివృద్ధి పొంద పొందడం జరుగుతుందనే సంగతిని గుర్తించారు. అందుకనే పౌలు అంటున్నాడు, వారు విశ్వాసము చేత ప్రేరణ పొందాలి, నేను పొందాలి అని కోరుకుంటున్నాడు. పౌలు చిన్నోడే పెద్దోడే? పౌలు చాలా పెద్దోడు, వాళ్ళతో పోల్చుకుంటే చాలా గొప్పవాడు, విశ్వాసంలో కూడా గొప్పవాడు. ఎలాంటి పరిస్థితి నుంచి వచ్చాడు? సమాజాన్ని హింసించే స్థితి నుండి సమాజాన్ని రక్షించే స్థితిలోనికి వచ్చాడు. అంత గొప్పవాడు. పాడైపోయినటువంటి స్థితి నుండి బాగు చేయాలనేటువంటి తపన కలిగిన వాడిగా మారిపోయాడు. చెప్పిన కదా, చీకటి గల ప్రదేశం నుండి వెలుగునిచ్చే ప్రదేశంలోనికి పౌలు మారినట్టుగా మనం చూడగలం. కాబట్టి ఇలాంటి ప్రేరణ వారికి అవసరం. కాబట్టి ఈ ప్రేరణ పొందినవాడు ఇంకా గొప్ప విశ్వాసాలు కనబడే. చెప్పాం కదా, వారు ఎలాగంటే సర్వలోకమున వారి విశ్వాసం ప్రచురం చేయబడిందంట. కాబట్టి ఆ విశ్వాసం ఏంటో గొప్పగా ఉంటుందని తెలుసుకోవాలి, వారిని కలవాలి, వారిని చూడాలనేటువంటి అభిలాషను పౌలు కలిగి ఉన్నట్టుగా ఈ వచనం ద్వారా మనం గమనించగలం. అంత మాత్రం కాదు, ఆత్మ సంబంధమైన విషయంలో సహవాసం అనేది అవసరము. ఇప్పుడు నేను ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను, మీరు ఎక్కడో ప్రార్థన చేస్తున్నాను. ఒకవేళ నేను మీ ఇంటికి వచ్చాను, లేకపోతే మీ ఊరు వచ్చాను, మీరు నా ఊరు వచ్చారు, కలుసు వచ్చారని తెలిసింది. తెలుసుకోవడానికి తెలుసుకున్నప్పుడు ఏం చేయాలి? మనం కలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి, కలుసుకునే సహవాసం అనిపించడానికి ప్రయత్నం చేయాలి. ఒకరినొకరు కలుసుకుని ఎలా ఉన్నా ఎలా ఉన్నా అనుకుంటే అదొక ఆనందం. కాబట్టి ఈ యొక్క ఆనందం కొరకు పౌలు తాపత్రయపడుతున్నాడు. వారిని చూడాలన్న అభిలాష మాత్రమే కాదు, వారు దానికోసం ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి అది గొప్ప సంబంధమైనటువంటి విశ్వాసమైన సంగతిని గుర్తు చేస్తున్నాడు. ఈ ఎనిమిదో వచనం నుండి పన్నెండో వచనం వరకు మనం చూసినప్పుడు గ్రహించాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అవి నేను మీకు చెప్తాను, మీరు గ్రహించండి. ఒకరి విశ్వాసం చేత మరొకరు ప్రేరణ పొందాలి. రెండు, సంఘము సంఘంలో బ్రతికితే జీవితం శక్తివంతంగాను అలాగే క్రీస్తు ఘనపరచబడినట్టుగాను ఉంటుందంట. అలాగనే ఎప్పుడూ నేర్పిస్తానంటమే కాదు, నేర్చుకునేటువంటి ఆలోచన కూడా ఉండాలి. పౌలు ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నాడు, నేర్పే స్థితిలో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఏం కావాలంటే నాకు నేర్పేవాళ్ళు కావాలని ఎదురు చూస్తున్నాడంట. మనం చాలా చోట్ల చాలామందిని ఒకటంటే కూడా మనం వింటూ ఉంటాం. అంటే నేను నిరంతరం స్టూడెంట్ని, నిరంతర విద్యార్థి అని చెప్పుకుంటారు. గొప్ప సంగతి అది. అలా ఉండాలనేది దేవుని యొక్క ఆకాంక్ష.
పౌలు ఇప్పుడు అదే వ్యక్తపరుస్తున్నాడు. ఈ వచనం ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఎప్పుడూ నేర్పిస్తానంటమే కాదు, నేను కూడా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. మీ యొక్క విశ్వాసం గురించి తెలుసుకోవాలని, మీ సర్వలోకాన్ని వ్యాపింపజేసేటంత గొప్ప విశ్వాసం కలిగిందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. చూడాలన్న అభిలాష, లేకపోతే ఆటంకం లేకుండా, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కలవాలనేటువంటి ఈ ప్రయత్నము దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఇలాంటివి కలిగి ఉండాలి. అలాగే తర్వాతగా మనం చూస్తే ప్రతి విశ్వాసి మరొక విశ్వాసికి అభివృద్ధిని అందించేవాడుగా ఉండాలి. ఒక విశ్వాసి మరొక విశ్వాసికి దేనికి అవసరం? దేనికి అవసరం? మీరు నాకెందుకు, నేను మీకెందుకు అవసరం? లేకపోతే ఇలా వాకింగ్ చెప్పడం అవసరం ఏముందంటే అభివృద్ధికి అవసరమే అంతే. నేను కొన్ని మాటలు చెప్తే దాని ద్వారా మీరు లాభం పొందొచ్చు, మీరు నాకు కొన్ని మాటలు చెప్తే మీ దానివల్ల నేను లాభం పొందొచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితి వలన ఒక విశ్వాసం నుండి ఒక విశ్వాసికి ఒకరినొకరు ప్రేరణ కలిగిన వారి అభివృద్ధి పొందే అవకాశం, అది కూడా శారీరకం కాదు, ఆత్మ సంబంధమైన అభివృద్ధి అనే సంగతిని గ్రహించాలి. అలాగనే ప్రార్థన అనేది కేవలం ఒక ప్రయత్నం. అర్థమవుతుందా? ప్రార్థన అనేది కేవలం ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నము మన ఆత్మకిచ్చేటువంటి విలువైనటువంటి శ్రద్ధను వ్యక్తపరుస్తారు. అర్థమైందా? ప్రార్థన రోజు ఎంతమంది చేస్తారంటే గబగబా అప్పుడు కూడా గుర్తు చేసుకుని ప్రార్థన చేయటం కాదు, ఒక టైం పెట్టుకుని రోజు అదే టైంకి లేవగానే ప్రార్థన చేయి, ఎన్ని పనులు ఉన్నా చేసుకుని మన పనులు కొనసాగిస్తే అదొక బాధ్యత కూడుకున్నది. కాబట్టి ప్రార్థన అనేది ఒక ప్రయత్నంగా మనం చేయాలి. అబ్బో ఏదో అమ్మ చేయలేదు, రేపు ఏమవుద్దో, లేకపోతే ఈవేళ ఏమవుద్దో అని భయంతో చేయటం కాదు. ఆ భయం ఉండాలి. కాకపోతే దానికంటే ముందు మరి పడుకునేటప్పుడు రాత్రి అనుకుంటా కాబట్టి పొద్దున్న లేవగానే నీకు అదే గుర్తుకు రావాలి. ప్రార్థన మొదలుపెట్టి మళ్ళీ పడుకునేటప్పుడు ప్రార్థనతో నీ రోజుని లేదా నీ దినాన్ని ముగించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం చేసే ప్రార్థన ఒక ప్రయత్నం మాత్రమే. ఆ ప్రయత్నం కూడా ఎలాంటిది? మన ఆత్మకిచ్చే విలువ మీద శ్రద్ధ చూపించే అంత అంత గొప్ప శక్తివంతమైందన్న సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. అలాగనే మన విశ్వాసం రోమలోని వారి వలె ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. రోమగా రోమ రోమి రోమి ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారి వలె మన విశ్వాసం కూడా ఎలా ఉండాలంటే ఇతరులకు సాక్ష్యంగా ఉండాలి. ఇతరులకు సాక్ష్యంగా ఉంటే ఇప్పుడు ఎలా చెప్పుకున్నా మనం ఎప్పుడూ మనం ఎవరూ చూడలేదు, రోమీలో ఉన్నటువంటి ప్రజలను ఎప్పుడు చూడలేదు, ఆ విశ్వాసం ఎవరిని మనం చూడలేదు. కానీ ఈరోజు మనం మాట్లాడుకున్న ఇప్పుడు మనకు అవసరం వచ్చింది, గ్రంథాన్ని తెరిచి చూసాము. చూసినప్పుడు మనకి ఏమర్థమైందంటే వాళ్ళ యొక్క విశ్వాసం సర్వలోకాన్ని వ్యాపించ వ్యాపింప చేయబడింది. కాబట్టి నేను కూడా నా విశ్వాసాన్ని అలా వ్యాపింప చేయాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలనే సంగతిని ఈ వచనం ద్వారా మనం గ్రహించగలం. మరొకటిగా మనం చూస్తే మనకి రకరకాల ప్రణాళికలు ఉంటాయి. అయితే మన ప్రణాళికలు ప్రక్కన పెట్టి మనం ఏ ప్రణాళిక వేసినా అది దేవుని చిత్తానికి లోబడి మాత్రమే ప్రణాళిక వేసి జయం పొందాలి. కాబట్టి ఒక వ్యక్తి జయం పొందాలంటే దేవుని చిత్త ప్రకారమైన ప్రణాళిక వేసుకోవాలి తప్ప సొంతంగా చాలామంది నేను హార్డ్ వర్క్, లేకపోతే నేను అది వర్క్ ఈ వర్క్ అని ఏమైనా చేయి, కానీ ఎవరి సహకారం ఉండాలి? దేవుని చిత్తం ఉంటేనే అది జరుగుద్ది. నువ్వు ఎప్పుడైతే అది దేవుని చిత్తం వల్ల జరిగిందని నువ్వు నమ్ముతావో ఖచ్చితంగా అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుతావు. చివరిగా మనం ఆలోచన చేస్తే ఈ వచనం ఎనిమిది నుంచి పన్నెండు వచనాలు మనం చూసినప్పుడు సంఘముగా పరస్పర బలం అవసరం. ఇప్పుడు నా నేను ఇక్కడున్న చోట సంఘం ఉన్నదనుకో, ఇంకో చోట ఇంకో సంఘం ఉందనుకో, మీరు వింటున్న వాళ్ళ దగ్గర మీ మీ దగ్గర ఉన్నటువంటి స్థానిక సంఘాలు ఉన్నాయనుకో, మనం కలుసుకుంటే లేదా మనం ప్రార్థన ద్వారా కలుసుకున్న, వాక్యం ద్వారా కలుసుకున్న ఒక బలమైనటువంటి అవసరంగా ఒకరికొకరు తోడ్పాటుగా ఉంటాం. ప్రార్థన చేసుకోవడం కావచ్చు, వాక్య విషయంలో కావచ్చు, అలాగనే ఆత్మ సంబంధంగా అభివృద్ధి పొందటానికి కావచ్చు, వీటన్నిటికీ కూడా ఒకరికొకరు సహకారం అవసరం. కాబట్టి సంఘంగా మాత్రమే పరస్పరమైనటువంటి బలాన్ని పొందగలమని ప్రభు పేరిట మీకు నేను హెచ్చరిస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే కొంచెం కొంచెం ఆరోగ్యం కుదుట పడుతుంది కాబట్టి మాట కొంచెం తేడా వస్తుంది, కంగారు పడద్దు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట కోరుతున్నాను. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, కింద కామెంట్ చేయొచ్చు, ఎలా ఉంది ఏంటి, మీకేమైనా డౌట్లు ఉంటే లేకపోతే మీకు అర్థం కాని ఉంటే యూట్యూబ్లో వీడియో వచ్చిన కింద కామెంట్ ఉంటుంది, ఆ కామెంట్ ద్వారా మీ విలువైనటువంటి కామెంట్స్ తెలియచేయాలని ప్రభు పేరిట కోరుతున్నాను. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.